ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి శత్రువుని ఎవడేం చేయగలుగుతాడు?
అదే అదే అవును.
ఆ విధంగా నష్టం అవుతుంది అక్కడ.
రాజ్యసభలో బీజేపీ బలం పెంచుకోవడానికి ఆంధ్రప్రదేశ్లో ఈ పొత్తులో కలవడానికి ఏమైనా సంబంధం ఉందా?
దానికి దీనికి అసలు సంబంధం లేదు.
ఉమ్,
రాజ్యసభ అనేటువంటి దాంట్లో ఆ లెక్కనైతే వీళ్ళతో పొత్తెట్టుకోవాలి వైసీపీతో, ఎందుకంటే రేపు మూడు గెలుస్తారు, ఇప్పుడు పదకొండు అవుతాయి.
ఉమ్, వైసీపీతో ఉమ్, మూడు వస్తాయి కాబట్టి. ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు పదకొండు సీట్లు వాళ్లే ఉన్నప్పుడు వాళ్ళతో పెట్టుకోవాలి కానీ తెలుగుదేశంతో కాదు కదా.
భవిష్యత్ వ్యూహం ఏమన్నా ఉందా?
దానికేముంటుంది, తెలుగుదేశం పార్టీతో గెల పొత్తు వల్ల వాళ్ళకి భవిష్యత్తులో ఏం ఒరుగుతుంది?
ఉమ్,
ఇప్పుడు క్రిందటిసారి వాళ్ళకి ప్రతి ట్రిప్ కూడా ఒక సీటు బీజేపీ ఇదే టీడీపీ ఇచ్చేది.
ఉమ్,
ఇది ఫస్ట్ ట్రిప్ వచ్చి నిర్మలా సీతారామన్కి ఒకసారి ఇచ్చింది, తర్వాత ఆయన ఎవరు సురేష్ ప్రభుకు ఒకసారి ఇచ్చింది.
ఉమ్, అవును.
రెండు సీట్లు రాజ్యసభ సీట్లు ఒక్కో టర్మ్ ఒక్కోటి చొప్పున బీజేపీ వాళ్ళకి ఇచ్చింది.
రైల్వే శాఖ. అవును. ఉమ్, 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 ఉమ్,
మూడోసారి మాత్రమే ఒకటే వచ్చినప్పుడు కనకమేడల రవీంద్ర కుమార్ది, అది వాళ్ళే అటు పెట్టుకున్నారు.
ఉమ్, ఉమ్. వాళ్ళే తీసుకున్నారు. అవును.
అది ఇప్పుడు వచ్చేటప్పుడు ఆ తర్వాత గెలిచిన ఐదుగురిలో నలుగురిని వాళ్ళకి ఇచ్చేసారు, గెలిచిన ఆరుగురిలో, అంతే కదా.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు ఇప్పట్లో ఏం లేదు, రెండేళ్ళు పడుతుంది తెలుగుదేశం పార్టీకి రాజ్యసభ సీట్ రావడం.
ఉమ్, అవును. అవును. అవును.
అప్పటికి వీళ్ళు గెలిచి అధికారంలోకి వస్తే అప్పటికి వీళ్ళు గెలిచిన సీట్లను బట్టి ఉంటుంది. ఇప్పుడు క్రిందసారి వీళ్ళకి నూట యాభై వచ్చినాయి కాబట్టి వచ్చినాయి రాజ్యసభ.
ఉమ్, ఉమ్,
రేపు అక్కడ వచ్చే సీట్లను బట్టి వాళ్ళిద్దరికి గెలిపి కనుక నూట యాభై వస్తే అప్పుడు మరి ఒక సీట్ మాకు కూడా కావాలంటది కదా జనసేన రేపు పొద్దున.
ఉమ్, అవును. పొత్తుల విషయంలో, సీట్ల లెక్క విషయంలో మధ్యలో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా ఇప్పుడు లీడ్ రోల్ పోషిస్తున్నారా? ఆ, ఇద్దరికీ కూడా ఉమ్మడిగా ఒక స్టార్ క్యాంపెయినర్ అవుతారు కాబట్టి ఆయన ఫాలో అవుతున్నాయా రెండు పార్టీలు?
ఇక్కడ బేసిక్గా ఏంటంటే మనం అతి ప్రచారం చేస్తున్నాం గురి కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ పాత్ర ఇందులో చూడండి.
ఉమ్, ఉమ్,
ఆయన తెలుగుదేశం బీజేపీ కలవాలని కోరుకున్నాడు, ఆయన వెళ్ళలేదు, ఆయన పిలవలేదు, ఆయన ద్వారా ఏ ప్రపోజల్ పోలేదు.
అవును. ఉమ్, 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 అవును.
ఇందాక మీరే చెప్పారు కదా అపాయింట్మెంట్ లాస్ట్ వీక్ అన్నారు, ఏం కాల, ఇప్పుడు కాలేదు.
అవును. కాలేదు. అవును.
పోనీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ పెద్దలతో మాట్లాడారా?
లేదు.
ఏం లేదు.
ఆయన ఎప్పుడు ఇక్కడ లేదు, ఎప్పుడు కలవలేదు.
మరి ఇంకేంటి అక్కడ ఆయన పాత్రను మనం ఎక్స్పోజ్ చేస్తున్నారు, వాళ్ళు ఎక్స్పోజ్ చేసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకు నేను బీజేపీతో కలుపుతాను కలుపుతాను అన్నాడు కాబట్టి.
ఉమ్,
బట్ ప్రాక్టికల్గా ఏం జరిగింది, కంభంపాటి రామ్మోహన్ రావు వెళ్ళి మాట్లాడితే జరిగింది.
ఉమ్.
ఓ సరే రమ్మని మన